నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడుననే మాట ఉంది కదా. మనం బాప్తిస్మం తీసుకోకుండా సాతాను అనేక రకాలుగా అడ్డుపడుతూ ఉంటాడు. ఎలాంటి ఆలోచనలు పుట్టిస్తాడో తెలుసా? మా అమ్మాయికి పెళ్ళైనాక బాప్తిసం ఇప్పిద్దాం పాస్టర్ గారు, ఎందుకంటే క్రైస్తవ వివాహం వస్తుందో రాదో, పెళ్లి కోసమే బిడ్డల్ని కన్నావు, చిచ్చి కదా. బిడ్డల్ని కన్నదే పెళ్లి కోసం అన్నట్టు బతికేస్తారు కొందరు. ఎంత దారుణమైన వ్యవస్థ దాపురించిందో చూడండి సమాజంలో. సమస్త సృష్టిని ఒక్క మాటతో సృష్టించగలిగిన దేవుడు నీ బిడ్డ కోసం సంబంధాన్ని తేలేడా? అదేనా నీ నమ్మకం? పెళ్లి అయినా కానీ అంటున్నావు, ఈలోపే నీ బిడ్డకి ఏమైనా చనిపోయిందనుకో, అప్పుడు నీ పరిస్థితి ఏమిటి? నీ బిడ్డ ఎక్కడుంటుంది? కాబట్టి నియమానికి లోబడాలి, వాక్యానికి లోబడాలి మొదట. ఆయన నమ్మి సిగ్గుపడ్డవారు ఎవ్వరూ లేరు ఈ భూమి మీద. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే చాలామంది నమ్ముతారు కానీ నియమాన్ని మీరుతారు. అందుకే వారి బ్రతుకులో సిగ్గుంటుంది. నియమంలో నిలకడగా ఉండండి, ఆయనే మీకు నాయకుడు అవుతాడు, ఆయనే మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి పెళ్లికి పేరట బాప్తిస్మాల్ని వాయిదా వేస్తుంటారు కొందరు. కొందరు ఏమంటారంటే, నేను 10th class pass అయితే బాప్తిసం తీసుకుంటా. నిజంగా వాళ్ళని చూస్తే నాకే సిగ్గేసిద్ది, ఇంత బుద్ధి లేని నిర్ణయం ఎలా తీసుకుంటున్నారు వీళ్ళు అని. బాప్తిస్మానికి 10th క్లాస్కి ఏంటి సంబంధం? మారు మనసు వలన మనం బాప్తిస్మం తీసుకోవాలి. మరికొందరు ఏం చేస్తారంటే, మాకు ఉద్యోగం వచ్చినాక తీసుకుంటున్నాం సార్, మొక్కుకున్నాం అంటారు. ఈ మొక్కుడు మనుషులు కొందరు ఉన్నారు క్రైస్తవ సమాజంలో కదా. ఇంకొందరేమో మా ఫ్రెండ్ తీసుకున్నప్పుడు తీసుకుంటాను, ఇంకొందరేమో మా అన్న తీసుకున్నప్పుడు తీసుకుంటాను. ఇలా పిచ్చి పిచ్చి కారణాలు అన్నట్టు పెట్టుకుంటున్నారు. మరి బైబుల్ అలాంటి కారణాలను అసలు ఒప్పుకోవట్లేదు. నేను పాపిని అని నీకు స్పృహ కలిగినప్పుడు, నా పాప విమోచకుడు యేసే అని నీకు అర్థమైనప్పుడు, ఆయనే సకల సృష్టికర్త అని తెలిసినప్పుడు, రక్షణ పొందుటకు నేనేమి చెయ్యాలని నువ్వు వెంటనే అడగాలి కదా. మీకు తెలుసా, బైబుల్లో ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఆలస్యం చేయలేదంట బాప్తిసం తీసుకోవడానికి ఎవరు. వారికి రక్షణ అర్థమైనాక, వారి పాపస్థితి అర్థమైనాక, విడుదల క్రీస్తు వల్లే ఉందని తెలిసిన తర్వాత వెంటనే అడిగారు, అయ్యా మేము రక్షణ పొందుటకు ఏమి చెయ్యవలెను? నపుంసకుడు యెషయా గ్రంథం చదువుతుంటే ఫిలిప్పు వివరించాడు. ఏమైంది? అప్పటికప్పుడే బాప్తిసం తీసుకున్నాడు. చెరసాల అధిపతి ఆ రాత్రికి రాత్రే మనం ఏమంటాం తెలుసా, ఒక 6 నెలలు మందిరానికి వచ్చి బాగా ఉండి ఆ తర్వాత మంచోడు అనిపించుకొని బాప్తిసం తీసుకో. నేనంటాను, మరి 6 నెలలు బాగుండి బాప్తిసం తీసుకున్న తర్వాత చచ్చేదాకా బాగుంటావని గ్యారంటీ ఇస్తావా? ఎన్ని వ్యర్థమైనటువంటి ఆలోచనలు చూడండి, తలతిక్క ఆలోచనలు అనాలి దీన్ని, తెలివి తక్కువ ఆలోచనలు. అరే 6 నెలలు మందిరానికి బాగా రా, 1000 సంవత్సరానికి బాగా రా, అప్పుడు నేను ఇస్తానడానికి మేమెవరు, మీరెవరు? ఆయనే నా రక్షకుడని నేను గుర్తించాను, రక్షణ పొందుటకు నేనేం చెయ్యాలి అని అడిగితే నమ్మి బాప్తిస్మము పొందమని చెబుతాం. మంచోడైన తర్వాత తీసుకునేది కాదు బాప్తిస్మం. బుద్ధిహీనులారా వినండి అంటాడు పరిశుద్ధాత్ముడు.
మంచి వాళ్ళమైనాక తీసుకునేది కాదు బాప్తిస్మం. నేను మంచివాణ్ణి కాదు అని ఒప్పుకొని తీసుకునేది బాప్తిస్మం. నేను మంచివాణ్ణి కాదు, నేను పాపిని, అయ్యో నన్ను క్షమించు ప్రభువా అని అడిగి తీసుకునేది బాప్తిస్మం. మరి మంచి వాళ్ళం ఎలా అవుతాం? సహవాసంలో కలిసి ఉంటే మంచి వాళ్ళం అవుతాం. ప్రతిసారి ప్రార్థనలో కలిసి ఉంటే మంచి వాళ్ళం అవుతాం. సంఘానికి మానకుండా వస్తూ ఉంటే మంచి వాళ్ళం అవుతాం. వాక్యం అర్థమవుతూ ఉంటే మంచి వాళ్ళం అవుతాం. భక్తులతో సహవాసం చేస్తూ ఉంటే మంచి వాళ్ళం అవుతాం. విరిగి నలిగిపోతూ దేవునిలో నిలకడగా ఉంటే మంచి వాళ్ళం అవుతాం. విశ్వాస వీరులమైతే మంచి వాళ్ళం అవుతాం. పరీక్షలు ఎదుర్కొంటే మంచి వాళ్ళం అవుతాం. సాతాన్ని గెలవగలిగేటట్లు పోరాడితే మంచి వాళ్ళం అవుతాం. మంచి వాళ్ళైనాక బాప్తిసం తీసుకుంటారంట. ఎంత తెలివి తక్కువ ఆలోచన. ఇదంతా సాతాను నాటిన విత్తనాలే. 6 నెలలు చర్చికి వస్తే నీకు బాప్తిసం, సంవత్సరానికి చర్చికి వస్తే బాప్తిసం, ఈ లోపు వాడు చచ్చిపోతే లెక్కేవాడు అప్ప చెప్పాలి. కాబట్టి లేఖనం ఒప్పుకొని వ్యర్థమైన పద్ధతులను మందిరంలోనికి, సంఘములలోనికి, సమాజంలోనికి సాతాను తీసుకొని వస్తున్నాడు. అందుకే ఎందరో పెద్ద పెద్ద నాయకులు వాడి మాటకు కూడా లోబడిపోయారు. నిజంగా వినడానికి బాగుంటే చాలు మనం చేసేయాలనుకుంటాం కదా, వినడానికి బాగుంటే చేసేయాలనుకుంటాం. వినడానికి బాగుంటే కాదు, లేఖనానికి సరితూగాలి, లేఖనానికి సరితూగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేఖనానికి సరితూగాలి. కాబట్టి మీలో ఎవరైనా సరే, ఏ కారణం చేతైనా సరే మీరు బాప్తిస్మాన్ని వాయిదా వేస్తున్నట్లయితే మీరు ఇంకా దేవునికి శత్రువులుగానే ఉన్నారు. ఎక్కడుందో తెలుసా ఈ మాట బైబిల్లో? రోమాపత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చూడండి. రోమాపత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. ఏలయనగా మనం శత్రువులమై ఉండగా ఏం చేయాలంటే కుమారుని మరణం ద్వారా సమాధాన పడాలి అని అంటున్నాడు. మానవులందరూ దేవునికి శత్రువులమే. నియమం ప్రకారంగా మన మీద శాపమున్నది, మన స్వభావంలో పాపమున్నది. ఎందుకంటే మన హృదయం కేవలం ఎల్లప్పుడూ చెడ్డది కాబట్టి, నరుడు మంచివాడెవడు లేడు కాబట్టి. కాబట్టి మన మీద శాపం ఉంది. ఎందుకంటే ఆదాము వల నుండి ఆ ఒక్కని వలన మనం అందరం పాపులముగా చేయబడితిమి. అలాగే ఒక్కడైన క్రీస్తు వల్ల మనం అందరం నీతిమంతులమవుతున్నాం. Praise the lord. బాప్తిస్మం అంటే నీ పాపం నుంచి విడుదల పొంది నీతిమంతుడవు అని దేవుని దగ్గర రూపించబడ్డం, క్రీస్తు నీతిని ధరించుకోవడం, నీ పాప జీవితానికి స్వస్తి పలికేది బాప్తిస్మము. అంతేగాని మొక్కల కోసం, కోరికల కోసం బాప్తిస్మాలు తీసుకోవద్దు. కొందరు పెళ్ళిళ్ళ కోసం తీసుకున్నారు, అసలు మీవి బాప్తిస్మాలే కావు. పెద్దలు అన్నారనమాట, మీరు బాప్తిసం తీసుకోలేదు కాబట్టి మీకు మేము పెళ్లి చెయ్యం అంటే పెళ్లి కోసం బాప్తిస్మాలు తీసుకుంటారు అప్పటికప్పుడే కొందరు. అవి బాప్తిస్మాలు కావు, లేఖనం దానికి ఒప్పుకోదు. నువ్వు ఒక అమ్మాయి కోసం, అబ్బాయి కోసం బాప్తిసం తీసుకున్నావు, మారు మనసు కోసం తీసుకున్న బాప్తిసం కాదది. బలవంతంగా ఇచ్చిన బాప్తిస్మాలు అవుతాయి అవి, ఆలోచన లేకుండా ఇచ్చిన బాప్తిస్మాలు అవుతాయి అవి. మారు మనసు వలననే బాప్తిస్మం కలగాలి. మరి ఈ విషయం మీకు ఆలస్యంగా తెలుస్తుందేమో.
మీరు చాలామంది 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితమే పెళ్లి బాప్తిస్మాలు తీసుకొని ఉంటారేమో. ఇదిగో మీరు లేఖనాలకి భయపడేవారైతే వెంటనే మీ సేవకుల దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు మరలా బాప్తిసం కావాలి, నేను అప్పుడు తీసుకుంది సరి అయినది కాదు, అసలు అది బాప్తిస్మమే కాదు, నేను లేఖన ప్రకారమైనటువంటి మారు మనసు బాప్తిస్మం పొందాలనుకుంటున్నాను, పెళ్లి బాప్తిస్మము మొక్కుబడి బాప్తిస్మాలు నేను తీసుకొని తప్పు చేశాను అని దేవుని దగ్గర పశ్చాత్తాపపడి నిజమైన బాప్తిస్మం తీసుకోండి. కొందరు అంటారు ఇలా చెప్తుంటే రెండు రెండు సార్లు తీసుకోమంటారా సార్? అసలు నువ్వు మొదట తీసుకుంది బాప్తిస్మమే కాదు బాబు, 2 సార్లు కాదు, అసలు నువ్వు మొదట కూడా తీసుకోవాలా. నీ లాజిక్లన్నీ పిచ్చి లాజిక్లు పక్కన పెట్టేసి వాక్యానికి భయపడడం నేర్చుకో. మీకు తెలుసా, మీరు దేవునికి భయపడితే ఈ లోకంలో దీవించబడతారు, కానీ వాక్యానికి భయపడితే పరలోకంలో స్థిరపరచబడతారు, స్థిరపరచబడతారు. ఆమేన్. కాబట్టి వాక్యానికి భయపడాలి మనం. లేఖనాలకు భయపడడం నేర్చుకుని చాలా విషయాలు మార్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి ఇంకా మీలో ఎవరైనా సరే బాప్తిసం తీసుకోలేని వారు, మంచివాన్నైనాక మంచిదాన్నైనాక తీసుకుంటానని అపోహలో ఉన్నవారు, కొందరు పెళ్లి బాప్తిస్మాలు మొక్కుబడి బాప్తిస్మాలు తీసుకున్నవారు వెంటనే మారు మనసు పొందండి. ఈ రాత్రి దేవుని క్షమాపణ అడగండి, లేఖనాలకు భయపడండి. బాప్తిస్మం గూర్చి తెలుసుకున్న మీరు పశ్చాత్తాపపడి తిరిగి లేఖనం ప్రకారంగా బాప్తిస్మంలోనికి రండి. ఇదే విషయం ఎఫెసీ పట్టణంలో పౌలు గారు చేశారు కదా. అక్కడికి వెళ్ళి మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని అడుగుతాడు. వారంటే అసలు మాకు అవేమి తెలియదు అని అంటారు. అంటే ఈ మారు మనసు గురించి తెలియక, దేవుని గూర్చి తెలియక, పరిశుద్ధాత్మని గూర్చి తెలియక, పాపక్షమాపణ గూర్చి తెలియకుండా బాప్తిస్మం పొందడం ఏమిటి అసలు? అందుకే పౌలు భక్తుడు మరలా వారికి అన్నీ బోధించి పరిశుద్ధాత్మని గూర్చి కూడా తెలియజేసి ఆ తర్వాత వారికి బాప్తిస్మం ఇచ్చాడు. అది రెండవసారి బాప్తిస్మం ఇవ్వడం కాదు, అసలు బాప్తిస్మం, నిజమైన బాప్తిస్మం, మొదటి బాప్తిస్మం అదే అవుతుంది. నువ్వు ఏం తెలియకుండా తీసుకున్నది అసలు మొదటిసారి లెక్కలోకి కూడా రాదు. కాబట్టి మనలో చాలామంది ఇంకా బాప్తిస్మం విషయంలో సరిగా లేము, మనం దేవునికి శత్రువులముగానే ఉన్నాం. మీరు చెప్పండి, మీరు దేవుడు అంటే మీకు చాలా ఇష్టం కదా, మీరు ఇప్పటికీ దేవునికి శత్రువులుగా ఉన్నారనే మాట వినడానికి మీకు ఎలా ఉంది? నువ్వు ఇంకా బాప్తిస్మం పొందలేదు కాబట్టి నువ్వు దేవునికి శత్రువే లెక్క ప్రకారం, నియమం ప్రకారం. ఎందుకంటే కుమారుని మరణము ద్వారానే మనం సమాధాన పడగలుగుతాం, వేరే అవకాశం మనకు లేదు. కుమారుని మరణము ద్వారా మాత్రమే తండ్రితో మనకు సమాధానం ఉంటుంది. అప్పటి వరకు మనం శత్రువులమే. కుమారుని మరణము ద్వారా సమాధానం అంటే ఏమిటి? 6వ అధ్యాయం రోమాపత్రిక 3వ వచనం చూడండి. క్రీస్తు నామంలో క్రీస్తు పేరట మనం బాప్తిస్మం పొందుతున్నాం కదా, అది ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందినట్లే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కుమారుని మరణము ద్వారా సమాధాన పడ్డం అంటే అర్థం ఏంటన్నమాట? బాప్తిస్మము వలన తండ్రితో సమాధాన పడాలి. ఇంత గొప్ప ఘట్టం ఇది. దేవునితో సమాధానపడి దేవునికి మనకు మధ్యలో ఉన్న విరోధ భావాన్ని తొలగించుకొని ఆయన్ని తండ్రి అని పిలిచి దగ్గరవ్వడానికి గొప్ప అవకాశం బాప్తిస్మం.
ఈ బాప్తిజం అంటేనే కొందరు అమ్మో బాప్తిజం తీసుకున్నాక అసలు అబద్ధమే ఆడొద్దంట కదా సార్, నేను అబద్ధం ఆడడం మానేసి తీసుకుంటా. నీ వల్ల కాదు నాన్న, నువ్వు తలకిందులు తపస్సు చేసినా నీ వల్ల కాదు. నువ్వు చచ్చేలోపు 1,00,000 అబద్ధాలు ఆడుతావు. ఒకరిని మోసం చేసే అబద్ధాలు ఆడకు, కానీ కొన్ని న్యాయమైన అబద్ధాలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరినో ఒక 10 మంది కొడుతూ కొడుతూ వస్తుంటే ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ సందున ఆ సందున తప్పించుకొని మీ ఇంటి దాకా వచ్చాడు. సడన్గా మీ ఇంటి లోపలికి వచ్చేసి పక్కనే ఒక పెద్ద బియ్యం సంచి, అవన్నీ 4-5 బియ్యం సంచులు ఒకదాని మీద ఒకటి ఉంటే ఆ చివరికి వెళ్ళి దాక్కొని వాడు బతిమాలుతున్నాడు, అమ్మ దయచేసి ఎవరికి చెప్పకమ్మా, నన్ను చంపాలని 10 మంది వస్తున్నారమ్మా, తప్పించుకొని ఇటు వచ్చానమ్మా, ఎవరైనా ఇటు వస్తే దయచేసి నేను ఇక్కడ ఉన్నానని చెప్పకమ్మా అని చెప్పారు. అప్పుడు నువ్వేం చేస్తావు? నో, నేను అబద్ధం ఆడను, బాప్తిస్మము పొంది తిని, నేను ఆడనంటే ఆడను, ఆకాశం నుంచి కూడా ఊడిపడ్డాను నేను అని వాళ్ళు రాగానే అరే బాబు ఇక్కడే ఉన్నాడని అప్పగిస్తామా? ఏం చేస్తాం అప్పుడు? వాళ్ళు వచ్చి అడిగినా కానీ ఏం చేస్తాం? లేదు లేదు దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటాం. ఎందుకంటే ఇక్కడ ఎవరు లేరు అని చెప్తాం. చెప్పమా? లేదు లేదు అసలు అట్లాంటి వాడు ఇక్కడ రైలే లేదు అంటాం. లేదంటే ఇటే పరిగెత్తాడండి అని కూడా అంటాం. ఎందుకంటే ఆ ప్రాణాన్ని కాపాడాలి కాబట్టి. ఇప్పుడు చెప్పండి, అది మోసం చేసే అబద్ధమా, న్యాయం చేసే అబద్ధమా? అలాగని చెప్పి నీకు నచ్చిందంతా ఆడేసి న్యాయం అంటే కుదరదు. ఆయన లెక్క రాసుకుంటాడు, జాగ్రత్త. ఆయనకు న్యాయం అనిపించే న్యాయము, లేఖనానికి న్యాయం అనిపించే న్యాయం ఒకటి ఉంటుంది. కొన్నిసార్లు మనం భోజనం చేయకపోయినా సరే ఎందుకు మొహమాటం కొద్దో లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలనో ఏం చేస్తాం, తినేసానండి నేను అనేస్తాం. అవన్నీ కూడా మోసం చేసే అబద్ధాలా? కాదు కదా. గుర్తుంచుకోండి, బాప్తిస్మం పొంది సహవాసంలో ఉన్న తర్వాత బాగుపడతాం. కానీ బాగుపడ్డాక బాప్తిసం తీసుకున్నానంటే నువ్వు ఎప్పటికీ బాగుపడవు. ముందు పశ్చాత్తాపపడు. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నిన్ను తప్పించాలనుకుంటున్నాడు క్రూర మృగపు నోటి నుండి. గర్జించు సింహం వలె ఎవని మింగుదునా అని వస్తున్న వాడి నోటి నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఎప్పుడైతే మీరు బాప్తిసం పొందుతారో మీరు ఆయన పిల్లలు అవుతారు, ఆయన రెక్కల కిందికి వస్తారు. ఆయన నిన్ను కోడి తన పిల్లల్ని కాపాడినట్లు కాపాడుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ చివరి రోజుల్లో పరిశుద్ధాత్మదేవుడు మనకిస్తున్న ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కాబట్టి దేవుని ప్రజ, ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మీతో మాట్లాడిన సంగతులు మనసులో పెట్టుకోండి. వెంటనే ఒక తీర్మానం తీసుకోండి. ఈరోజు మీ తీర్మానమే ఈ సభ నిర్వహించడంలో పరిశుద్ధాత్మదేవుని విజయం అవుతుంది. ఆమేన్. మీరు సరిగ్గా తీర్మానించుకోండి. మీలో ఎంతమంది ఇంకా బాప్తిసం విషయంలో బలహీనులుగా ఉన్నారో సరి అయిన తీర్మానం తీసుకోండి. రేపు ఉంటావో లేదో గ్యారంటీ లేదు తమ్ముడు. బండి మీద వెళ్తూ వెళ్తూ సడన్గా జారిపడి తలకేదో తగిలి చచ్చిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఉన్నట్టుండి జ్వరం వచ్చేసి చనిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. స్వబుద్ధిని వాడొద్దు, అవకాశాన్ని దుర్వినియోగపరుచుకోవద్దు. దేవుడు నీ చేయి పట్టి నిన్ను నడిపించునుగాక.